ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుచున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యానవాక్యము ఇరవైవ కీర్తన ఐదవ వచనములో చివరి మాట, నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక. ఇంతవరకు మీరు దేవుని సన్నిధిలో ప్రార్థించి ప్రార్థించి ఒకవేళ మీరు విసిగిపోయి ఉండవచ్చు. ఈ సంవత్సరము ప్రారంభమైనది, పోయిన సంవత్సరమంతా నేను దేవుని సన్నిధిలో ప్రార్థించినాను, దేవుడు నా ప్రార్థనను వినలేదు అని నువ్వు అనుకుంటూ ఉండి ఉండవచ్చు. అయితే దేవుడు ఈ దినము నీకు ఈ వాగ్దానమును జ్ఞాపకం చేయుచున్నాడు. నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలము చేయునుగాక. దేవుడు నీ ప్రార్థనలన్నిటినీ ఆశీర్వదించి వాటిల్ని సఫలము చేయును. నిజముగా ఆయన గొప్ప దేవుడు. హన్నా గొడ్రాలై దేవుని సన్నిధిలో ఎన్నో రోజులు ఆమె ఏడ్చింది. తన కన్నీటికి జవాబు రాలేదు. దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థించినప్పుడు ఆమె ప్రార్థన దేవుడు ఆలకించి ఆమెకు దేవుడు ఆమె కోరిన దానిని అనుగ్రహించి ఆశీర్వదించాడు. హిజ్కియా మరణ పడకలో నుండి మరణము తనకు సంభవిస్తుందని ఎరిగిన వాడై దేవుని సన్నిధిలో అతడు తన ముఖమును గోడ తట్టు తిప్పుకొని కన్నీళ్లు గార్చి తనకు ఆయుష్కాలం నివ్వమని అతడు కనికరంతో వేడుకున్నాడు. దేవుడు అతని ప్రార్థనని ఆలకించి అతని యొక్క ప్రార్థనకు ప్రతిఫలముగా పదహైదు సంవత్సరముల ఆయుష్కాలమును దేవుడు అతనికి అనుగ్రహించినాడు. మార్తా మరియలు తమ సహోదరుణ్ణి కోల్పోయి ఏడుస్తూ ఉన్నారు. దేవునికి కబురు పంపినా, యేసుకి చెప్పి పంపినా ఆయన రాలేదని ఆవేదనతో ఉన్నారు. నాలుగు రోజుల తర్వాత యేసు అక్కడికి వచ్చినప్పుడు వారు యేసు లేనందునే తమ సహోదరుడు చనిపోయినాడని ఏడ్చి నిష్ఠూరపు మాటలను పలికినారు. కనికరము కలిగిన యేసు మరణించినటువంటి లాజరు సమాధి దగ్గరకు వెళ్ళి నాలుగు రోజులై మురికి వాసన పట్టిన ఆ శరీరమునకు జీవమునిచ్చి నూతన శరీరముతో అతన్ని తిరిగి బ్రతికించి తన సహోదరుడికి అనుగ్రహించిన దేవుడు ఆయన.
వారి ప్రార్థనకు ఆయన ప్రతిఫలమునిచ్చినాడు. నీ ప్రార్థనకు కూడా ప్రతిఫలమును ఇచ్చేటువంటి తరుణము ఆసన్నమైనది. నీ బిడ్డల విషయంలో, నీ పిల్లల వివాహము విషయంలోను, బిడ్డల చదువుల విషయంలోను, కుటుంబ లేమిని బట్టి, ఆర్థిక విషయాలను బట్టి మీరు దేవుని సన్నిధిలో మొరపెట్టే మొరలను విన్న దేవుడు వాగ్దానము చేస్తున్నాడు. తప్పక నీ ప్రార్థనలను ఆలకించి సఫలము చేసే తరుణము. అన్నా ప్రార్థన విన్న దేవుడు, హిజ్కియా ప్రార్థన విన్న దేవుడు, మార్తా మరియల విన్నపమును గ్రహించిన దేవుడు నీ యొక్క విన్నపాన్ని కూడా సఫలము చేయుచున్నాడు. ప్రభువా నీకు వందనాలని ప్రభు దగ్గర మరలా ఇంకొకసారి మీరు మిమ్మలను మీరు సమర్పించుకొనుడి. గనుడా, నీ బిడ్డలు ఈ లోకములో ఎంతో ఆశతో ఎదురు చూసిన తమ కోరికలను నెరవేర్చి వారి ప్రార్థనలకు మీరు జవాబిచ్చి వారి ప్రార్థనలను మీరు సఫలము చేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమెన్.